నమస్తే, welcome to APTS Telugu news. ఈరోజు కొత్తపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన రావికమతం మరియు రోలుగుంట మండలాల నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా రెండు మండలాలకు సంబంధించిన సుమారు 16 కోట్ల రూపాయల పైచిలుకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ధర్మశ్రీ గారు మాట్లాడుతూ, ఇంటింటికి వెలుగు ఇల్లాలు, ఆ ఇల్లాలు ఆర్థిక స్వావలంబనతోనే ఇల్లు, ఊరు, గ్రామం, దేశం సుభిక్షంగా ఉంటుందన్న పెద్దల సూచనలను రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు తూచా తప్పకుండా పాటిస్తూ అమలు చేస్తూ సాగుతున్నారన్నారు. గత ప్రభుత్వం చెప్పిన మాయ మాటలకు రాష్ట్రంలోని మహిళలు నిలువున మోసగించబడ్డారని నగ్న సత్యం.
చప్పట్లు ధర్మశ్రీ గారి నాయకత్వం! ధర్మశ్రీ గారి నాయకత్వం! జై ధర్మశ్రీ! ధర్మశ్రీ గారి నాయకత్వం! చక్కటి చక్కటి కరతాళ ధ్వనులతో కూర్చోవాలి. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, అందరూ కూడా కూర్చోవాలి. చక్కటి కరతాళ ధ్వనులతో జై.
158 కోట్లు. ఇదే కొత్తకోట గ్రామానికి 7.5 కోట్లతో ఇంటింటి కొళాయి ఏర్పాటు చేసాం. ఈ రోజు ఇక్కడ మనం కూర్చున్నటువంటి గ్రౌండ్ లెవెల్ చేయాలని మా యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి కళ్యాణాలు ఆ రోజు నా నోటీస్ తీసుకొచ్చినప్పుడు 7 లక్షల రూపాయలు, 7 లక్షల రూపాయలు నిన్ననే జిల్లా పరిషత్ నుంచి శాంక్షన్ చేసి గ్రౌండ్ లెవెలింగ్కి. మనందరి అభిమాన పాత్రుడు, మనసున్న మహారాజు, మనసున్న మహారాజుతో పాటు ఈ రాష్ట్రానికి రారాజు, రేపు కాబోయే మహారాజు వైఎస్ ఎవరు? YS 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 Jaganmohan Reddy గారు. ఎందుకు?
ధర్మశ్రీ గారి నాయకత్వం! అందరూ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్ కొట్టాలి. చప్పట్లు, చప్పట్లు, ధర్మశ్రీ గారి నాయకత్వం!
రోడ్డు చెప్పాడు. ఎంతది? 25,552 కోట్లు అప్పు తీరుస్తానని మాటిచ్చినటువంటి మగాడు, మాటిచ్చినటువంటి సఫలమైనటువంటి మగాడు వైఎస్ వైఎస్ వైఎస్. మా అప్పు తీర్చేస్తాను, డ్వాక్రా చెల్లెమ్మలు అందరూ కూడా మాఫీ చేసేస్తానని వాడిని మోసగాడు అంటారు, మాఫీ చేస్తానని చేతలైన వాడిని మోసగాడు అంటారు, తీర్చిన వాడిని మనగాడు అంటారు. మరి ఈ రోజు మోసగాడు ఎవరు? మోసగాడు ఎవరు? మోసగాడు చంద్రబాబు. మీరు చెప్పిన మాట. మొనగాడు ఎవరు? మొనగాడు జగన్ బాబు. మోసగా ఇది మన అంటాం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ అంటున్నారు. ఇది మనం చెప్పడం కాదు, దేశం మొత్తం మీద ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో, 28 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎందుకు ఇంత డ్వాక్రా చెల్లెమ్మలందరూ ఇంత అండగా తీరిస్తే ఒక ఒకసారి మన నవ్వు ఆయన మీద లవ్వు ఒకసారి చూపిద్దామని ఈ రోజు కొత్తకోట గ్రామానికి మీరు అందరూ కూడా వచ్చారు. ఇది నిజమా కాదా? ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు, మొనగాళ్ళు ఉంటారు. ఈ రోజు చెప్తున్నాం, ఒకే ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించాలి మీరు. ఎప్పుడైనా తెలుగుదేశం పాలనలో తెలుగుదేశాన్ని ఆ జెండా నమ్ముకున్నటువంటి ఎవడైనా సరే, ఆడు దొంగోడైనా దుర్మార్గుడైనా జేబీలు కొట్టువాడైనా సరే, తెలుగుదేశంలో తెలుగుదేశం కార్యకర్తలు బాగుపడ్డారు, మిగిలినటువంటి వాళ్ళు ఎవరు బాగుపడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కాదు, నాయకుల కన్నా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగుపడ్డారు. ఇది నిజమా కాదా? ఎందుకంటే మోసగానికి మొనగానికి ఒక తేడా ఉంది. 2014లో ఎన్నికల ముందు వచ్చేటప్పుడు, ఇగో చెల్లెమ్మలో మీరేమి అప్పు తీర్చకండి, డ్వాక్రా గ్రూపులకి డబ్బు ఎంతైతే అప్పు ఉందో అప్పు అంతని కూడా ఈ 2014లో నేను అధికారం. ఆ రోజు ఒక మాట చెప్పాడు, అమ్మ బడి చదువులు బడి, నా అక్క చెల్లెమ్మలకి లేదు తడి, వాళ్ళు గుండెల్లో కట్టుకోవాలి గుడి, అందుకే ప్రవేశపెట్టాను అమ్మ ఒడి అని చెప్పి ఈ రోజు అందరూ కూడా 15,000 రూపాయలు ఇచ్చాడు మహానుభావుడు. 15,000 రూపాయలు మన పిల్లలేమో మనం చదివించుకోవడం ఏంటి ఇచ్చాడు, ఇంకొకరికి ఇవ్వలేదు, ఆ తండ్రికి ఇవ్వలేదు, ఆ చెల్లెమ్మలకి ఇచ్చాడు. అందులో ఈ రావికమతం మండలం, రోలుగుంట మండలంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఇంకా పెద్ద ఎత్తున మిగిలినటువంటి చోడారం మండలంతో పోల్చుకుంటే వైఎస్ఆర్ చేత ఎక్కువగా వచ్చినటువంటి ఏకైక మండలం రావికమతం మండలం వచ్చిందని మాత్రం మనం చేస్తున్నాం. ఆ చేయూత ద్వారా వైఎస్ఆర్ మరొక వారం రోజుల్లోనే 45 సంవత్సరాలు దాటినటువంటి చెల్లెమ్మలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మీరందరూ రండి, ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టుకొని ఆ రోజు కూడా మీ అందరూ కూడా అమౌంట్ ని మీ చెక్కాల్లో డెఫినెట్ గా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుక్క.